Friends, my dear masters and my dear gods.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సార్కి, స్వర్ణమాల మ్యామ్కి, సుబ్బారావు సార్ గారికి, ఇక్కడున్న ధ్యానులందరికీ ఆత్మపూర్వక ప్రణామాలు. నేను ఈ మౌన ధ్యానానికి రావటం ఇదే ఫస్ట్ టైం రావటం. అసలు నేను ఉండగలనా లేనా అని చెప్పేసి అని ఫస్ట్లో చాలా భయపడ్డాను. కానీ ఉండటానికి చాలా ప్రయత్నించాను. ఫుడ్ లేకుండా ఉండాలంటే నేను ఫస్ట్ అది కూడా భయపడ్డాను, నేను ఉండగలనా లేనా అని చెప్పేసి అని. కానీ అది కూడా సాధించాను. భోజనం లేకుండానే టిఫిన్తోనే ఉన్నాను. నేను చిన్న పని ఏదైనా చేయాలన్నా కూడా పిచ్చ కోపం వచ్చేది నాకు. అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం పని చేయటం నా చేతనైంది నేను చేశాను అనమాట. కానీ నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఇంట్లో అయితే మామూలుగా గంట గంటన్నర కంటే ఎక్కువ కూర్చోలేను నేను ధ్యానం చేసేటప్పుడు. కానీ ఇక్కడ ట్రిప్ ట్రిప్ మూడు గంటలు అనేపాటికి ఫస్ట్లో అది కూడా నాకు కొద్దిగా బాధ అనిపించింది. ఇంతసేపు కూర్చోవాలా, నేను కూర్చోగలనా, లేస్తే ఏమైనా అనుకుంటారేమో అని భయం వేసింది. కానీ కూర్చోగలిగాను, మూడు గంటలు ఫస్ట్ సిట్టింగ్లోనే కూర్చోగలిగాను. చాలా ఆనందం వేసింది, నేను ఇంతసేపు కూర్చోగలనా అని చెప్పేసి అని. కూర్చుంటున్నాను, త్రీ అవర్స్ కూర్చుంటున్నాను. చాలా బాగుంది నాకు, కోపం తగ్గింది, ఆహారం కూడా లేకుండా ఉండగలిగాను. అది కూడా చాలా ఆనందంగా ఉన్నది ఉన్నందుకు. కానీ పాటలు నేర్చుకున్నాను చిన్నప్పుడు, మర్చిపోయాను అన్నీ. నేను హార్ట్ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత పూర్తిగా మొత్తం మర్చిపోయాను. సంగీతం ఏమైతే నేర్చుకున్నానో, ఎన్ని పాటలు నేర్చుకున్నానో, దగ్గర దగ్గర యాభై పాటలు నేర్చుకున్నాను, మొత్తం జీరో అయిపోయింది, ఒక్కటి కూడా గుర్తులేదు నాకు. కానీ సార్ ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు పాట పాడాలి అనగానే అసలు ఏం పాట ఏంటని గుర్తు తెచ్చుకొని ఇంకా నేను రూమ్లో రాసుకొని వచ్చాను అనమాట. చూసి చదివితే ఏమన్నా అనుకుంటారేమో అనుకొని, ఏమనుకోలే అనుకుంటే అనుకొని అని చెప్పేసి అని అప్పటికప్పుడు గుర్తు తెచ్చుకొని ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం నేర్చుకున్నా నేను. అది కొంచెం గుర్తు తెచ్చుకొని ఇంట్లో సాధన చేసుకొని ఇక్కడికి వచ్చి పాడా అనమాట. ఆ కొండ మీద పాడమంటే అక్కడ కూడా నాకు చాలా ఆనందం వేసింది. ఇక్కడ ఇక్కడ భగవద్గీత మందిరంలో పాడమన్నా ఎక్కడ పాడమన్నా నేను గుర్తు తెచ్చుకొని రాసుకొని ఓ పాట అట్లా పాడటం నాకు పోన్లే మర్చిపోలేదు, కొద్దిగా గొప్ప గుర్తున్నాయి అని చెప్పేసి అని అనుకున్నాను అనమాట. చాలా ఆనందంగా ఉన్నది నాకు.